వాళ్ళు ఇవాళ పన్నెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి వాళ్ళు మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఇవాళ చేస్తున్నారు. మేమేమంటున్నామంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి అసలు ముస్లింలను మోసం చేస్తే అది ఇవాళ కోర్టులో, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. నాలుగు శాతం రిజర్వేషన్ ఇవాళ పెండింగ్లో ఉంటే కేసీఆర్ గారు వారి ఓట్ల కొరకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వ ఇస్తామని చెప్పడం నిజంగా అసలు ముస్లింలకు ద్రోహం చేసినట్టయితుంది. నిజంగా ముస్లిం మైనార్టీ ప్రజలందరూ కూడా ఇవాళ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా భారతీయులే. వాళ్లకు ఈ దేశంలో ఏ భారతీయ పౌరులు ఎలాంటి లబ్ధి పొందుతున్నారో, ఎలాంటి అవకాశాలు పొందుతున్నారో వాళ్ళు కూడా పొందే అవకాశం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉంది. కానీ కేసీఆర్ గారు ఏంటంటే వాళ్ళను రెచ్చగొట్టి వాస్తవంగా తెలంగాణ జిల్లాలో ఏదైతే మత కల్లోలాలు కానీ మత విద్వేషాలు లేవు, కానీ కేసీఆర్ గారు పన్నెండు శాతం రిజర్వేషన్ వాళ్ళకి ఇస్తామని చెప్పి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడం వల్ల వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళందరూ కూడా మాకు ఏదో ఈయన చేసి పెడతారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అసలు నాలుగు శాతం రిజర్వేషన్కే గతి లేకుండా పోయినప్పుడు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్న కేసీఆర్ గారిని అసలు ముస్లిం సోదరులు ఎవరు కూడా నమ్మవద్దని చెప్పి నేను చెప్తున్నాం. మీరందరూ కూడా ఈ దేశ ప్రజలు అందరూ కలిసిమెలిసి సహజీవనం గడుపుతున్న వాళ్ళము, సోదరులము. కాబట్టి ఇలాంటి రాజకీయ నాయకుల ఏదైతే మోసపూరితమైన మాటలకు లొంగిపోకుండా మనందరం కూడా ఏదైతే భారతీయులం, భారతదేశంలో రిజర్వేషన్లు ఎలా ఉన్నాయో అలాంటి రిజర్వేషన్లను కానీ, అట్లాగే ఓబీసీకి సంబంధించిన రిజర్వేషన్లను కానీ ఇవన్నీ కూడా మనం అనుభవించే హక్కు ఉంది. ఏదైతే ముస్లింలు నిజంగానే ఆర్థికంగా వెనుకబడి ఉంటే వాళ్ళకు ఆర్థిక సాయం చేయవలసిన అవసరం ఉంది. ఎన్నో మైనార్టీ కాలేజీలు ఇస్తున్నారు, ఇంకా ఏదేదో వాళ్ళు చేస్తున్నారు. దాంట్లో ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ చదువుకునే విద్యార్థులకు కానీ మిగతా వాళ్ళకు కానీ మేము ఎలాంటి అభ్యంతరం చేప తెలపడం లేదు. కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఇవాళ రాజ్యాంగం పేరు మీద ప్రమాణం చేసిన కేసీఆర్ గారు రాజ్యాంగంలో చెప్పిన దానికి వ్యతిరేకంగా పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ప్రజలందరినీ రెచ్చగొట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ ముస్లిం మధ్య ఒక అగాధాన్ని సృష్టించి మత కల్లోలం సృష్టించడానికి కొరకు ఇవాళ కేసీఆర్ గారు ఏదైతే ముగ్గు పోస్తున్నారో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ మతపరమైన రాజకీయాలు రద్దు చేసేంత వరకు కూడా, ఏదైతే ఇవ్వడం మానుకునే చెప్పేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన్ని కూడా ఉద్యమిస్తుంది. ముఖ్యంగా బీసీ నాయకులందరూ ఇవాళ నిద్రపోతున్నారని అడుగుతున్నాను. బీసీ బీసీల కొరకు ఇవాళ వాళ్ళందరూ కూడా మేము బీసీలో ఉన్న రిజర్వేషన్ నుంచి కట్ చేసి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నంటే బీసీ నాయకులందరూ కూడా కేసీఆర్ తొత్తులుగా వివరించి ఆయన ఇచ్చే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే పదవుల కొరకు ఇవాళ బీసీలకు అన్యాయం చేస్తున్నారు. నిజంగా బీసీలు గిట్ట బీసీలో ఉన్న దాదాపు తొంభై తొంభై పైన కులాలు ప్రజలందరూ కూడా ఇవాళ వాళ్ళందరూ కూడా చైతన్యవంతమై ఈ రిజర్వేషన్లు ఆపుకునేలాగా మేము గ్రామ గ్రామాన్ని కూడా ఉద్యమాన్ని నిర్వహించి ఈ రిజర్వేషన్లు రద్దయ్యేంత వరకు, మానుకునేంత వరకు మేము పోరాట.